విజయ్ ఆఫీస్ పని మీద వాల్తేరు వెళ్లి రెండో రోజు రాత్రికొచ్చాడు. అతను ఇంటికొచ్చేసరికి మృదుల తన గదిలో నిద్రపోతోంది. విజయ్ స్నానం భోజనం పూర్తి చేసి ప్రశాంతంగా బెడ్రూంలో పడుకున్న తర్వాత మృదువుగా అతన్ని లాలిస్తూ మృదుల విషయమంతా చెప్పి భగీరథ ప్రయత్నం మీద అతన్ని మృదులకు వేణుకు పెళ్లి జరిపించడానికి ఒప్పించింది. వేణుతో మృదుల పెళ్లి జరిపించడానికి ఇందిర ఎన్ని బాధలు పడిందో ఆ భగవంతునికే తెలియాలి. వెంకయ్య చౌదరి గారు అండగా నిలిచి మృదులకు వేణుకు ఘనంగా పెళ్లి జరిపించారు. 3 నిద్రలు నోములు అన్నీ అయిన తర్వాత కొత్తింటికి కావలసిన సామాను ఫర్నిచర్ అన్నీ కొని మృదులను కాపురానికి పంపింది ఇందిర. మృదులకు కట్నంగా వెంకయ్య చౌదరి గారు 30,000 పెట్టి చిన్న డాబా ఇల్లు ఆయన స్వంత డబ్బుతో కొనిచ్చారు. ముందు ఇందిర చేసిన పనికి ఆమె అత్తగారికి కోపంగా ఉన్నా తన కూతురుకు ఏ లోటు లేకుండా అన్నీ ఘనంగా జరిపించిన కోడల్ని ఏమనలేకపోయింది. మనసులో కోడలి మంచితనానికి ఎంతో మెచ్చుకుంది. మృదుల వేణు కృతజ్ఞతగా ఇందిరకు మనసులోనే నమస్కరించుకున్నారు. మృదుల భర్తతో కాపురం పెట్టింది. వారానికి 4 సార్లన్నా ఇందిర దగ్గరకొచ్చి ఆమెతో ఒక గంట గడిపితే గాని మృదులకు సంతోషంగా ఉండదు. మృదుల పెళ్లికి ముహూర్తం పెట్టిన దగ్గర్నుంచి విజయ్కు ఇందుతో మనసారా మాట్లాడడానికి, ఆమెతో కలిసి తృప్తిగా నిద్రపోవడానికి వీలు కాలేదు. విజయ్ అమ్మమ్మగారు ఇక్కడే ఉంది. వాళ్ళమ్మగారు అక్కడ ఇల్లమ్మిన వాళ్ల దగ్గర డబ్బు తీసుకుని ఇల్లు ఖాళీ చేసి వాళ్లకు అప్పగించి సామాన్లు తీసుకురావడానికి వెళ్ళింది. ఆఫీస్ అయిపోగానే ఇంటికొచ్చాడు విజయ్. ఎప్పుడెప్పుడు ఇందిరను తన కౌగిల్లో బందీని చేద్దామా అన్న తహతహగా ఉంది అతనికి. అందరికీ భోజనాలు పూర్తయిన తర్వాత స్నానం చేసి పాలనురగలాంటి చీర కట్టుకుని తలనిండా దొడ్లో పూసిన మల్లెపూలు మాల కట్టుకుని పెట్టుకుంది. ఆమె కంటే ముందుగా గదిలో కడుగుపెట్టిన విజయ్ మల్లెపూల వాసనకు గుమ్మం వైపు చూశాడు. తలుపులు మూస్తున్న ఇందిరని చూసి కనురెప్ప వేయలేకపోయాడు. మొదటి రాత్రి తెల్లచీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని బెడ్రూంలోకొచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఏంటండి అలా చూస్తున్నారు? అతని గుండెల మీద తలాంచి మత్తుగా అతని కళ్ళలోకి చూస్తూ అడిగింది ఇందిర. ఆమె ప్రశ్నకేం సమాధానం చెప్పకుండా ఏదో మాట్లాడబోతున్న ఆమె నోటిని తన నోటితో మూశాడు. భర్త గుండెల మీద తలాంచుకుని పడుకున్న ఇందిరకు తనకంటే అదృష్టవంతులు ఇంకెవరో ఉండరేమో అనిపించింది. భర్త ఎద మీద తలపెట్టుకుని పడుకుంటే ఆమెకు స్వర్గం కనిపిస్తుంది. అతనితో ఆమె జీవితం నందనవనం. ఉదయం అతను ఆఫీస్కి వెళ్లేంతవరకు అతన్ని నిద్రలేపడం, బ్రష్ మీద పేస్ట్ వేసి అందించడం, స్నానానికి వేడినీళ్లు పెట్టడం, అతను స్నానం చేస్తూ ఏదో ఒక వంకతో ఆమెను బాత్రూంలోకి పిలుస్తాడు.
ఆ సబ్బు చేతులతోనే దగ్గరకు లాక్కుని ఆమెను ముద్దులతో ముంచెత్తుతాడు. అటువంటి చిలిపి సన్నివేశాలతో అతని స్నానం పూర్తవుతుంది. ఆ తర్వాత అతనికిష్టమైన టిఫిన్ చేసి పెట్టడం. అతను స్కూటర్ స్టార్ట్ చేసి ఆఫీసుకు బయలుదేరేంత వరకు అతనితోనే సరిపోతుంది. అతను భోజనానికి వచ్చేంతవరకు వంట మనిషి సహాయంతో అతనికిష్టమైన వంటకాలు చేయడం, ఇల్లు సర్దడం, తను ముస్తాబవడం సరిపోతుంది. మళ్లీ సాయంత్రం విజయ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి టిఫిన్ చేసి టీ కలిపి ఫ్లాస్క్లో పోసి అతని కోసం ఎదురుచూస్తూ కూర్చోవడం. అతను రాగానే టిఫిన్ పెట్టి అతను తింటుంటే ఎదురుగా కూర్చుని కబుర్లు చెప్పడం. రాత్రికి అందంగా అలంకరించుకుని అతని కౌగిట్లో ఒదిగిపోయి స్వర్గపు టంచుల మీద విహరించడం. ఇందిరకు రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. భర్తతో ప్రతి రాత్రి ఆమెకు పున్నమరాత్రి అయితే ఆమెతో ప్రతి రాత్రి అతనికి మొదటి రాత్రిలాగే గడిచిపోతుంది. విజయ్కు మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూశాడు. తన వైపే చూస్తున్న ఇందు పెదవులను తన పెదవులతో అందుకోబోయాడు. అతను చేయబోయే చర్యను ముందుగానే ఊహించిన ఇందిర జరిగి అతని భుజం మీద తలపెట్టుకుని పడుకుంది. నేను చాలా అదృష్టవంతుణ్ణిందు. ఇంత అనుకూలవతైన నిన్ను భార్యగా నేను పొందడం ఎన్ని జన్మల పుణ్యమో. ఆమె పెదవుల మీద తన చూపుడు వేలుతో రాస్తూ అన్నాడు. అదృష్టం మీది కాదు, నాది. నిన్ను చూస్తుంటే నాకెంత ఆనందంగా ఉంటుందో అంతకు మించిన గర్వంగా కూడా ఉంటుంది. మన పెళ్ళై 3 సంవత్సరాలు నిండిపోతున్నా నాకు మాత్రం 3 రోజులే అయినట్టుగా ఉంది. ఒక్కోసారి తెల్ల గులాబీలా సున్నితంగా మెరిసిపోయే నిన్ను చూస్తుంటే నలిపి ముద్దగా చేసి మింగేలనిపిస్తోంది. ఆమెను గాఢంగా గుండెలు కదుముకుంటూ అన్నాడు. ఇక నుంచి మీరు ఈ మోటు సరసాలు తగ్గించాలి, నునుసిగ్గుతో అంది. అలవాటైన ఈ మోటు సరసం తగ్గించాలంటే చాలా కష్టం. మృదువైన ఆమె చెక్కిళ్ల మీద తన గరుకు గడ్డంతో రుద్దుతూ అన్నాడు. నాకేం, కడుపులో ఉన్న పాప మీ చేష్టలకు నలిగిపోతుంది. వాట్? అబ్బా, మీరెలా ఉద్యోగం చేస్తున్నారో గాని ఇంత చిన్న విషయం కూడా అర్థం కాదు. మీరు రెండోసారి తండ్రి కాబోతున్నారు. పట్టలేని సంతోషంతో ఆమెను గుండెలకు అదుముకోబోయి మృదువుగా ఆమె ముంగురులు సవరిస్తూ పడుకున్నాడు. అతని చేతివేళ్ల కొసల నుంచి ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇలాంటి భావాలన్నీ ఇందిరకు అందుతున్నాయి. ఇందిరకు నెలలు నిండుతున్నాయి. పురిటికి పుట్టింటికి తీసుకెళ్లడానికి ఇందిర వాళ్ల అమ్మా నాన్నగారొచ్చారు. వాళ్ళుండేది కూడా అదే ఊళ్ళో అయినా ఇందిర నెలకొకసారైనా పుట్టింటికెళ్లదు. కూతుర్ని చూడాలనిపించినప్పుడు వాళ్ళొచ్చి వెళ్లాల్సిందే గాని. ఇందిర మరో బిడ్డకు తల్లి కాబోతున్నందుకు సంతోషంగా ఉన్నా ఆమె పుట్టింటికి వెళుతుందంటే ఎంతో దిగులుగా ఉంది విజయ్కు.
వెళ్ళాలనుకుంటే ఇందిర కోసం రోజూ వెళ్ళొచ్చు. కానీ నెలలు నిండిన భార్య కోసం రోజూ వెళితే చూసిన వాళ్ళు ఏమనుకుంటారో అన్న గిల్టీనెస్. అదీగాక ఇందిర పుట్టింట్లో ఉంటే బాత్రూం సరసాలు, ఆమెను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకోవడం ఇలాంటి సున్నితమైన శృంగార చేష్టలకు వీలవదు. అందుకే చెప్పలేనంత దిగులుగా ఉంది. ఉదయం నుంచి మనసు మనసులో లేదు. ఇందిరను సాయంత్రం తీసుకువెళతామని చెబితే రాత్రికి ఆమె లేకపోతే నిద్రపట్టదని, వారం మంచిది కాదు, రేపు ఉదయమే తీసుకువెళుదురుగాని అని చెప్పాడు వాళ్ల మామగారితో. ఆఫీస్ అయిపోగానే ఇంటికి బయలుదేరాడు విజయ్. ఇందిర వాళ్ళమ్మ నాన్నగారు ముగ్గురు ఆరుబయట పొగడ చెట్టు కింద కూర్చున్నారు. అస్తమిస్తున్న సూర్యకాంతిని నింపుకున్న లాన్లోని పూల చెట్లు వింత అందాల్ని సంతరించుకున్నాయి. నా మాట వినమ్మా ఇందు, 9వ నెల కూడా వచ్చింది. నీకోసం మేమిద్దరం రావడమే గాని నువ్వు మాతో రావు. రేపో మాపో పురుడొచ్చే రోజులు. ఇంకా ఆలస్యం చేస్తే ఎలా? విజయ్ని అడిగితేనేమో నాదేముంది, మీ అమ్మ ఇష్టం అంటాడు. నిన్నడిగితే ఆయన అడగండి, నాదేముంది అంటావు. కన్నవాళ్ల ఇంటికి రావడానికే నీకంత కష్టంగా ఉంది. ఒక్కగానొక్క కూతురుగా మేము ఏ ముచ్చట తీర్చుకున్నా నీతోనేగా. నిష్ఠూరంగా కన్నీళ్లతో అంటున్న వాళ్ళమ్మ వైపు దిగులుగా చూసింది ఇందిర. చూడమ్మా ఇందు, మీ ఆయన మీద నీకు అమితమైన ప్రేమ ఉండొచ్చు, కాదన్ను. మీరిద్దరూ పాలు నీళ్లల్లా అన్యోన్యంగా కలిసుండాలనే మేము కోరుకునేది కూడా. నిన్ను కన్నవాళ్లం, మమ్మల్ని గురించి కూడా కొంచెం ఆలోచించు. పెళ్ళైన తర్వాత ఇంతవరకు నువ్వు మా ఇంట్లో నిద్ర చేయలేదు. ఇటువంటప్పుడు కూడా ఇలా మొండిపట్టు పడితే ఎలా? నువ్వు రానంటావు. ఇంటికెళ్ళిన దగ్గర నుంచి నువ్వు రాలేదని మీ అమ్మ ఏడుస్తూ కూర్చుంటుంది. నీకు కూతురు పుట్టి నీ కూతురు కూడా నీలాగే ప్రవర్తించిన రోజున నీకోసం మేం పడుతున్న బాధ అర్థమవుతుంది. ఆ మాట అంటున్నప్పుడు ఇందిర నాన్నగారి కళ్ళల్లో నీళ్లూరాయి. ఎప్పుడూ గంభీరంగా ఉండే వాళ్ళ నాన్నగారు అంత బేలగా దిగులుగా మాట్లాడేసరికి ఇందిరకెంతో బాధనిపించింది. ఇంతలో స్కూటర్ శబ్దం వినిపించింది. ఆ శబ్దం వింటూనే ఇందిర మనస్సు పురివిప్పిన మయూరంలా నాట్యం చేస్తుంది. స్కూటరు వరండాలో పెట్టి విజయ్ కూడా వచ్చి వాళ్ళకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. రేపు ఉదయాన్నే అమ్మాయిని తీసుకెళతాం బాబు అన్నారు వెంకయ్య చౌదరి గారు, అల్లుడు ఒప్పుకుంటాడో లేదో అన్న అనుమానంతోనే. మీరేమీ అనుకోకపోతే ఒక మాట చెబుతాను. అనుకోవడానికి ఏముంది బాబు, మనలో ఎవరికెవరం పరాయివాళ్లం. ఇందిరను చూడకుండా మీరుండలేరు, నన్ను చూడకుండా మీ అమ్మాయి ఉండలేదు. మీరు కూడా వచ్చి మాతోనే ఉండండి. అక్కడ మీకు మాత్రం ఎవరున్నారు? ఎప్పటినుంచో ఈ విషయం మీకు చెబుదాం అనుకుంటున్నాను. మీరెలా అర్థం చేసుకుంటారో అని చెప్పలేకపోయాను. ఎక్కడుండవలసిన వాళ్ళు అక్కడుంటేనే అందం. తిరిగినంతకాలం మా ఇంట్లో మేమున్నా చివరకు మేమిద్దరం మీ దగ్గరకు చేరాల్సిన వాళ్ళమే. అందరూ కలిసి ఉండాలని నా కోరిక. ఆ విషయం తర్వాత, ఆ అమ్మాయి విషయం చెప్పు బాబు, ఆతృతగా అడిగింది ఇందిర. తీసుకెళ్ళండి అత్తయ్య. అమ్మయ్యా అనుకుంది మనసులో అరుంధతి. బట్టలు మార్చుకునొస్తాను అంటూ లేచాడు విజయ్. అతని వెనకే లోపలికొచ్చింది ఇందిర.
డైనింగ్ టేబుల్ దగ్గర కూడా ఏం మాట్లాడలేదు ఇందిర. కోపంగా రుసరుసలాడుతూ వడ్డిస్తున్న ఇందిరను చూడగానే ఆమె ఎందుకంత కోపంగా ఉందో అర్థం కాక రోజులా చిలిపి చేష్టలేం చేయకుండా భోజనం ముగించి బెడ్రూంలోకి వచ్చాడు విజయ్. గోడవైపు తిరిగి పడుకున్న ఇందిర భుజాల చుట్టూ చేయేసి సున్నితంగా తన వైపు తిప్పుకోబోతున్న విజయ్ చేతులు విసురుగా నెట్టేసింది. నా మీద కోపమా ఇందు? ఇందిర నుంచి మౌనమే సమాధానం అయింది. పోనీ కోపానికి కారణం చెప్పు. కోపంతో మంకెన పువ్వుల్లా ఎర్రబారిన నీ చెక్కిళ్లను చూస్తుంటే నాలో ఆతృత మరింత అధికమవుతోంది. చెప్పిందు. ఆమె తల మీద తలాంచి అడిగాడు. నన్నెంత త్వరగా ఇక్కడి నుంచి పంపించేద్దామా అని ఆలోచిస్తున్నారా? దెబ్బతిన్నట్టుగా చూశాడు. అప్రయత్నంగా అతని చేతులు ఆమెను వదిలేశాయి. ఎంత మాటన్నావిందు? నేను నిన్ను ఈ ఇంట్లో నుంచి పంపించేయాలని చూస్తున్నానా? నువ్వు పురిటికి పుట్టింటికి వెళుతున్నావనే ఇంతగా దిగులు పడుతున్నానే బరువుగా పలికింది విజయ్ గొంతు. నా ఉద్దేశం అది కాదండి. రేపు ఉదయాన్నే ఆ అమ్మాయిని తీసుకువెళతాం అని మా అమ్మ అనగానే తీసుకెళ్ళండి అన్నారు. మీరు తీసుకెళ్ళమన్న తర్వాత నేను రానంటే ఎంత బాధపడతారు? 2 రోజుల తర్వాత వస్తుందని చెప్పకూడదు. విజయ్ కళ్ళు ఆరాధనగా ఆమెనే చూస్తున్నాయి. ఉదయం నేను సుప్రభాతం పాడితే గాని నిద్రలేవరు. లేచిన దగ్గర నుంచి ఏది కావాలన్నా ఇందు ఇందు అంటూ ఒకటే అరుపులు. చిన్న పాపాయికి తినిపించినట్టుగా అన్నం కలిపి తినిపించాలి. నేను మా అమ్మగారింటికెళితే దొరగారికి పనులన్నీ ఎవరు చేస్తారు? ఉదయం మీరు ఆఫీస్కెళ్ళిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు ఇంటికొస్తారా అని ఆతృతగా ఎదురు చూడడంతోనే పగలు గడిచిపోతుంది నాకు. రాత్రిపూట మీ గుండెల మీద తలపెట్టుకుని పడుకుంటే ఎప్పుడు తెల్లవారుతుందో తెలియకుండా గడిచిపోతుంది. మీ మాటలు వినకుండా మిమ్మల్ని చూడకుండా నేను ఒక్కరోజైనా ఉండగలనా? అతని మీసాలను చూపుడు వేలుతో సరిచేస్తూ అంది. ఆమె బాధకు కారణం తెలియగానే అతని మనసులో ఆమె పట్ల అనురాగం వెల్లువలా పొంగి ఆ వెల్లువలో ఆమెను తడపాలన్నంత ఆవేశం వచ్చింది అతనికి. ఇందిర మనసు అనిర్వచనీయమైన తృప్తితో నిండిపోయింది. అతని చేతి మీద తలపెట్టుకుని ప్రశాంతంగా నిద్రపోయింది. విజయ్కు మాత్రం ఎంత ప్రయత్నించినా రాత్రంతా కన్ను మూతపడలేదు. ఇందు ఎప్పుడో నెలకొకసారి నోములనో వ్రతమనో వాళ్ల పుట్టింటికి వెళితేనే వచ్చే వరకు పిచ్చెక్కినట్టుగా ఉంటుంది తనకు. ఏ పని తోచదు. ఆఫీస్కెళ్ళినా ఇందు ఏం చేస్తుందో, నా రాక కోసం ఆతృతగా ఎదురుచూస్తుంటుంది అన్న ఆలోచనతో ఆఫీస్ అయిపోగానే ఇంటికి పరిగెత్తుకు రావాలనిపిస్తుంది. ఇప్పుడు ఇందుకు దూరంగా 2-3 నెలలైనా గడపాలి. ఎలా? తన చేతిలో తలపెట్టుకుని ప్రశాంతంగా నిద్రపోతున్న ఇందిరకు మెలకువ రాకుండా ఆమె తలను దిండు మీదాంచి లేచి సోఫాలో కూర్చుని సిగరెట్ ముట్టించాడు. సిగరెట్ ప్యాకెట్ ఖాళీ అయింది. అతని కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా ఉన్నాయి.
ఇందిరకు మెలకువ వచ్చింది. భర్త స్పర్శ కోసం చేత్తో పక్క తడిమింది. భర్త శరీరానుభూతి అందకపోయేసరికి కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. సోఫాలో కూర్చుని సిగరెట్ కాలుస్తున్న భర్తను చూడగానే ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. లేచి సోఫాలో భర్త పక్కనే కూర్చుని అతని భుజం మీద తలాంచి నిద్ర రావడం లేదా అడిగింది గోముగా. తెల్లవారుగానే నువ్వు మీ అమ్మ నాన్నగారితో వెళతావంటే దిగులుగా ఉందిందు. మీ మనసు నాకు తెలుసు. మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తారు. ఒక్కరోజు నేను లేకపోతే ఉండలేరు. మీరిలా దిగులుగా ముఖం పెడితే నేను వెళ్ళలేనండి. అయినా నేను ఊరు విడిచి వెళ్ళడం లేదుగా. ఏ క్షణంలో రావాలనిపిస్తే ఆ క్షణంలో రావచ్చు. ఎందుకండి అంత దిగులు? అతని క్రాఫ్లో వేళ్లు దూర్చి కదుపుతూ అంది. మనింట్లో ఉన్నంత ఫ్రీగా నేను మీ పుట్టింట్లో నీతో ఉండలేను. మావయ్య అత్తయ్య ముందు నీతో చనువుగా ప్రవర్తించాలంటే గిల్టీనెస్గా ఉంటుంది. నువ్వు కనిపించకపోతే ఒక్క క్షణం కూడా తోచదు నాకు. ఇందు, నువ్వు డెలివరీ కాగానే నేను ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకుంటాను. మరోసారి ఈ వియోగం రానివ్వను. చంటిపాపాయిలా సున్నాలా బొంగమూతి పెట్టిన భర్తను చూసి నవ్వాగలేదు ఇందిరకు. నేను బాధపడుతుంటే నీకు నవ్వులాటగా ఉందా? నువ్వు మగాడవైతే తెలిసేది నా బాధ. మీ ఆడవాళ్లంతా వట్టి స్వార్థపరులు. పిల్లలు పుట్టగానే వాళ్లను చూసుకుంటూ వాళ్లను అందించిన మొగుళ్లను మరిచిపోతారు. పిల్లలు పుట్టకముందు భర్తే లోకం అన్నట్టుగా ఉంటారు. వాళ్ళు పుట్టగానే భర్తలను వాళ్ల కర్మానికి వాళ్ళని వదిలేస్తారు. నా అదృష్టాన్ని ఎన్నిసార్లు గుర్తు తెచ్చుకున్నా తనివి తీరడం లేదు. మిమ్మల్ని వదిలి నేను కూడా వెళ్ళలేను. సున్నితమైన సరసాలకు దూరంగా ఉండాలంటే అర్ధోక్తిగా ఆపేసింది ఇందిర. చిలిపిగా అంటున్న ఇందిరను చేతుల్లోకి తీసుకుని ఆమె పెదవుల మీద తన పెదవులాంచాడు. ఈరోజు ఉదయం లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఏమంది? ఆరోగ్యం బావుందందా? ఎన్ని రోజుల్లో పురుడు రావచ్చని చెప్పింది? ప్రశ్నల వర్షం కురిపించాడు విజయ్. కానుపు కష్టం కావచ్చు, ఎందుకైనా మంచిది ఒక వారం ముందే హాస్పిటల్లో అడ్మిట్ కమ్మంది. బాబును చూసుకోవడం కూడా కష్టంగా ఉంది నాకు. అక్కడైతే అన్నీ అమ్మే చూసుకుంటుంది. అందుకని వెళదామనుకుంటున్నాను. ఈ విషయం మీకు చెబితే మీరు కంగారు పడతారని చెప్పలేదు. ఆ మాట వినగానే గుండె గొంతుకులో అడ్డుపడినట్టుగా మాట రాలేదు. అతని కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్న మేఘాల్లా ఉన్నాయి. ఇందు ఈ గండ నుంచి బయటపడగలదా? లేకపోతే ఆ పైన ఆలోచించడానికి కూడా ధైర్యం చాలలేదు విజయ్కు. ముఖం చూడు ఎలా పెట్టారో. అందుకే ఉదయం నుంచి మీకు ఈ విషయం చెప్పలేకపోయాను. ఏమండి, పాప పుడితే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకుంటాను, బాబు అయితే చేయించుకోను అంది ఇందిర గోముగా. అమ్మో, ఇంకానా? నువ్విప్పుడు హాస్పిటల్ నుంచి క్షేమంగా ఇంటికొస్తే చాలు. పాప అయినా బాబైనా నేనే చేయించుకుంటాను ఆర్తిగా ఇందిరను గుండెలకు అదుముకుంటూ అన్నాడు.
నా భర్త అనురాగం జీవితమంతా ఇలాగే ఉంటే చాలు. జీవితంలో ఇంకే అదృష్టం నాకొద్దు. తృప్తిగా నిండుగా ఆరాధనగా భర్తను చూసుకుంటూ అనుకుంది. ఇందు నా ప్రేమదేవత, నా ప్రాణంలో ప్రాణం. నా ఇందు క్షేమంగా ఇలాగే ఉంటే చాలు. ఇందు ఆరోగ్యం గురించి ఆలోచించకుండా ఇన్ని రోజుల నుంచి పశువులా ప్రవర్తించాను బాధగా అనుకున్నాడు మనసులో విజయ్. ఉదయమే ఇందిరను తీసుకుని వాళ్ళమ్మా నాన్నగారు వాళ్ళింటికి వెళ్లారు. అతి భారంగా గడిచి టైము సాయంత్రం 5 గంటలైంది. ఆఫీసులో నుంచి బయటకొచ్చాడు విజయ్. ఇంటికి రావాలనిపించలేదు. చెప్పలేని బాధగా ఉంది. తిరిగి తిరిగి రాత్రి 8 గంటలకు ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లో వాళ్ళమ్మ వాళ్ళమ్మమ్మ ఉన్నా ఎవరూ లేనట్టే ఉంది. ఇందిర లేని లోటు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. ఎలాగో భోజనం అయిందనిపించి బెడ్రూంలోకి వెళ్ళాడు. ఇందిర పక్కన లేకపోయేసరికి ఎంత ప్రయత్నించినా నిద్రపట్టలేదు. సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ కూర్చున్నాడు. స్టాండుకు వేలాడుతున్న ఇందిర చీరలను చూస్తుంటే ఒక్కో రంగు చీరలో ఆమె ఎలా మెరిసిపోయేది అనుకున్నాడు. ఆ క్షణంలో ఇందిర కోసం వాళ్ల మామగారింటికి వెళ్లాలన్న ఆలోచనొచ్చింది. ఉదయం తీసుకెళ్లారు, రాత్రికల్లా తను వెళితే వాళ్ల అత్తగారైనా ఏమనుకుంటుందో అన్న గిల్టీనెస్తో నిండుగా దుప్పటి కప్పుకుని నిద్రపోవడానికి ప్రయత్నించాడు. ఇందు వెళ్లి 4 రోజులైంది. ఈ 4 రోజుల్లో విజయ్ 2 సార్లు వెళ్ళాడు ఇందిర దగ్గరకు. ఆ రోజు ఆఫీసుకు వెళ్ళాక ఇందిరకు పెయిన్స్ వస్తున్నాయి, సెలవు పెట్టి జ్యోతి నర్సింగ్ హోంకు రమ్మని విజయ్కు ఫోన్ చేసి చెప్పారు వెంకయ్య చౌదరి గారు. ఆ మాట వినగానే భయంతో విజయ్కు రక్తం గెడ్డకట్టుకుపోయినట్టుగా అనిపించింది. 2 రోజులు సెలవు పెట్టి జ్యోతి నర్సింగ్ హోం వెళ్ళాడు. ఇందిర బాధతో మెలికలు తిరిగిపోతుంటే విజయ్కు మనసులో చేయి పెట్టి కెలికినట్టు అనిపించింది. భోజనం కాదు కదా, ఇందిరను చూస్తూ టీ కూడా తాగలేకపోయాడు. పిచ్చి పట్టిన వాళ్ల వీధిలోకి నర్సింగ్ హోంలోకి తిరుగుతున్నాడు. ఉదయం నుంచి ప్రసవవేదన అనుభవిస్తున్న ఇందిర సాయంత్రానికి బాగా నీరసించిపోయింది. ఆమెకెదురుగా తడికళ్లతో దిగులుగా భయంగా తన వైపే చూస్తూ కూర్చున్న విజయను చూడగానే అంత బాధలో కూడా తృప్తితో నిండిన చిరునవ్వు మెరిసింది ఇందిర పెదవులపైన. నీకేం భయం లేదిందు, డాక్టర్ భయపడాల్సిన పని లేదంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని అనునయంగా అన్నాడు. విజయ్ కళ్లల్లో నిలిచిన 2 కన్నీటి చుక్కలు ఇందిర తలమీద రాలి ఇంకిపోయాయి. రాత్రి 8 గంటలైంది. ఇందిరకు అమ్మా అనడానికి కూడా శక్తి లేదు. ఇందిరను పరీక్ష చేసి ఆపరేషన్ చెయ్యాలంది డాక్టర్. పట్టుచీరలో ఎప్పుడూ చెరగని చిరునవ్వుతో నిండుగా ఉండే ఆమెను చూస్తేనే పేషెంట్స్కు సగం బాధ తగ్గిపోతుంది. ఇందిరను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారు. విజయ్ కుమిలి కుమిలి ఏడుస్తూ కూర్చున్నాడు. ఇందిర అమ్మా నాన్నగారు సరే సరే అందర్నీ ఓదారుస్తూ కూర్చుంది విజయ్ అమ్మగారు.
2 గంటల తర్వాత ఆపరేషన్ థియేటర్లో నుంచి బయటకొచ్చిన డాక్టర్ తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని చెప్పింది. అందరి మనసుల్లోనూ బరువు తగ్గిపోయింది. విజయ్కు గాల్లో తేలిపోతున్నట్టుగా ఉంది. ఇందిర దగ్గరకు పరిగెత్తాడు. ఉయ్యాలలో పాప బొద్దుగా ఉంది. గుప్పెళ్ళు మూసుకుని పడుకున్న పాపను చూస్తుంటే విజయ్లోని పితృహృదయం పొంగిపోయింది. ఇందిర మత్తులో నిద్రపోతోంది. ఇందిర పూర్తిగా కోలుకుని ఇంటికి రావడానికి నెల రోజులు పట్టింది. 4 నెలలన ఇందిరకు పూర్తి విశ్రాంతి కావాలని డాక్టర్ చెప్పడంతో పాపకు 5వ నెలొచ్చే వరకు తమింట్లోనే ఉంచుకుంటామని వాళ్ల మామగారంటే కాదనలేకపోయాడు విజయ్. ఇందిరకు దూరంగా ఉండవలసి రావడంతో రాత్రుళ్ళు నిద్రపట్టక అప్పుడప్పుడు స్నేహితులతో కలిసి బ్రాందీ, విస్కీ పార్టీల్లో పాల్గొంటున్నాడు విజయ్. ఒకసారి సుఖానుభూతి పొందిన శరీరం పదే పదే దాన్నే కోరుకుంటుంది. దానికోసం ఆరాటపడుతుంది. ఎవరైనా తప్పు చేయడానికి ఆ తప్పు చెయ్యబోయే ముందు ఒక్కసారే భయపడతారు. ఒకసారి అంతరాత్మను చంపుకుని తప్పు చేసిన మనిషి ఇక అటువంటి తప్పులు ఎన్ని చేయడానికైనా వెనుకాడడు, భయపడ్డు. నిద్రపట్టడం లేదని కాలక్షేపం కోసం పార్టీల్లో పాల్గొంటున్న విజయ్ ప్రతి రాత్రి దాన్ని అలవాటుగా మార్చుకున్నాడు. విజయ్ పనిచేసే ఆఫీసులో రేటా అనే అందమైన టైపిస్టుంది. ప్రమోషన్ మీద విజయ్ బ్రాంచ్ మేనేజర్ అయ్యాడు. అప్పటినుంచి ఉద్యోగరీత్యా రేటాకు విజయ్ దగ్గర చనువు పెరిగింది. అంతకుముందు రేటాతో అవసరానికి మించి ఒక్క మాట కూడా మాట్లాడేవాడు కాదు విజయ్. అటువంటిది మేనేజర్ అయిన తర్వాత పదే పదే ఆమెతో మాట్లాడే అవసరం రావడం, కొంత సాయంత్రం పూట కాలక్షేపం కోసం ఆమెతో మాట్లాడడం, అలా ఇద్దరి మధ్య చనువు పెరిగింది. ఆఫీస్ అయిపోగానే ఇందిర దగ్గరికెళ్ళి రాత్రి 7 గంటలకు ఇంటికొచ్చేస్తున్నాడు. ఆరోగ్యరీత్యా శారీరకంగా భార్యాభర్తలు దూరంగా ఉండవలసి రావడంతో రాత్రుళ్ళు ఉండిపోమ్మని ఇందిర కూడా బలవంతం చేయడం లేదు. బ్రాందీ, విస్కీ మత్తులకు అలవాటు పడిన విజయ్ మనసు ప్రతి రాత్రి అదే మత్తును కోరుతోంది. ఆ రోజు రేటా పుట్టినరోజని సాయంత్రం పార్టీకి తప్పనిసరిగా రావాలని విజయ్ను ప్రత్యేకంగా ఆహ్వానించింది. ఆ రోజు రేటా సెలవు పెట్టింది. ఆఫీస్ అయిపోగానే రేటా చెప్పిన అడ్రస్ ప్రకారం రేటా ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు విజయ్. అంతకు ముందన్నడు అతను రేటా ఇంటికి వెళ్ళలేదు. అతని కోసం ఎదురుచూస్తూ రేటా వరండాలో కూర్చునుంది. తను తెచ్చిన ప్రజెంటేషన్ ఆమెకు అందిస్తూ, పార్టీకి ఎవరినీ ఇన్వైట్ చేయలేదా అని అడిగాడు. మిమ్మల్ని మాత్రమే ఆహ్వానించాను అంది రేటా చిరునవ్వుతో. కళ్ళు మనసుకుండే గవాక్షాల్లాంటివి. రేటా మనసులోని భావాలు ఆమె కళ్లలో ప్రతిఫలిస్తున్నాయి. రేటా పెదవులపైన మెరుస్తున్న చిరునవ్వు కన్నెపిల్ల కలల్లో నుంచి మేలుకొని ఉలికిపడ్డ నవ్వు కాదు. రక్తం రుచి మరిగిన పులి లేడి కనిపించగానే పెదవులు తడిచేసుకుంటుంది. అలాగే ఎన్నో రకాల అనుభూతుల్ని చవి చూసిన రేటా అందంగా, హుందాగా, మంచి పర్సనాలిటీతో ఉండే విజయ్తో అనుభవం ఎంత మధురంగా ఉంటుందా అని ఆలోచిస్తూ నవ్విన నవ్వది.
ఇప్పుడే వస్తాను, కూర్చోండి అంటూ వయ్యారంగా నడుస్తూ లోపలికెళ్ళింది రీటా. ఆమె లోపలికెళ్లగానే కళ్ల ముందు మెరుపు మెరిసి మాయమైనట్టు అనిపించింది విజయ్కు. లడ్డూలు, కేక్ ముక్కలు ట్రేలో పెట్టుకుని తీసుకొచ్చి విజయ్ ముందున్న టీపై మీద పెట్టింది. ఆమె వైపు చూడకుండా ఉండాలని ప్రయత్నిస్తున్నా విజయ్కు సాధ్యం కావడం లేదు. నలుపు రంగు అమెరికన్ జార్జెట్ చీర మీద అక్కడక్కడా జరీపూలు నక్షత్రాల్లా మెరుస్తున్నాయి. స్లీవ్లెస్ జాకెట్లో నుంచి గుండ్రని భుజాలు నునుపుగా అందంగా మెరుస్తున్నాయి. రేటావి నిషా కళ్ళు. ఆ కళ్ళెత్తి ఎవరివైపైనా సూటిగా చూసిందంటే ఎంత నిగ్రహం గల మగాడైనా ఆమె ముందు మోకరిల్లవలసిందే. ఏంటి ఆలోచిస్తున్నారు? జారిపోతున్న పమిట చెరుగును అలాగే వదిలేసి అతని కళ్లల్లోకి మత్తుగా చూస్తూ అంది రీటా. టిఫిన్ కార్యక్రమం పూర్తయింది. అప్పటికి విజయ్ అక్కడికొచ్చి గంటయింది. ఇక వెళతాను అన్నాడు చేతుకున్న వాచి వైపు చూసుకుంటూ. అప్పుడే వెళ్ళి ఏం చేస్తారు? ఇంటి దగ్గర మీ శ్రీమతి కూడా లేదుగా అంది అతని వైపు కాంక్షగా చూస్తూ. నిజానికి విజయ్ కూడా వెళ్లాలని లేదు, మాట్లాడుతూ కూర్చున్నాడు. ఎక్కడ్నుంచో గడియారం 9 గంటలు కొట్టిన చప్పుడు వినిపించింది. భోంచేసి వెళ్ళండి. మీకెందుకు లేనిపోని శ్రమ, 10 నిమిషాల్లో ఇంటికెళ్ళిపోతాను. మీకోసం నేను శ్రమపడేదేం లేదు. మీరు రాకముందే నాతో పాటు మీకు కూడా వంట చేశాను. రేటాకి ఎదురుగా కూర్చుని మాట్లాడుతున్నాడే గాని విజయ్ మనసు ఇందిర చుట్టూనే పరిభ్రమిస్తోంది. నా కోసం ఎంతగా ఎదురుచూస్తుందో, నేను వెళ్ళకపోతే భోజనం మానేసి ఏడుస్తూ పడుకుంటుంది. విజయ్ వెళదామా, భోజనానికి ఉండిపోదామా అని నిర్ణయం చేసుకోకముందే రీటా లోపలికెళ్లి బ్రాందీ పార్టీకి కావలసిన సరంజామా అంతా తీసుకొచ్చి టీపై మీద పెట్టింది. ఆమె చర్యకు ఆశ్చర్యపోయాడు విజయ్. అతనికి దగ్గరగా వచ్చి అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది రీటా. ఉలిక్కి పడ్డాడు విజయ్. తన చేతిని వెనక్కి తీసుకుంటే పిరికివాడు అనుకుంటుందేమో అనుకుంటూ కదలిక లేకుండా బొమ్మలా కూర్చున్నాడు. రీటా 2 గాజు గ్లాసుల్లో బ్రాందీ నింపింది. కొద్దిగా నీళ్లు కలిపి తనే ఒక గ్లాసు చేతిలోకి తీసుకుని విజయ్ పెదవులకు అందించింది. ఒక రౌండ్ పూర్తయింది. రెండోసారి గ్లాసులు నింపింది రీటా. రీటా, నువ్వు చాలా అందంగా ఉంటావు. కాదు కాదు, నీలో అందం కంటే ఆకర్షణ చాలా ఎక్కువ. ఆ మాటలకు రీటా ముఖం సంతోషంతో విప్పారింది. హాయిగా నవ్వింది. విజయ్తో సమానంగా తాగుతోంది రీటా. పెళ్ళెందుకు చేసుకోలేదు రీటా? ఇంతవరకు నీకు నచ్చినవాడు దొరకలేదా? విజయ్ గొంతులో నుంచి మాటలు ముద్దగా వస్తున్నాయి. ఆ విషయాన్ని గురించి నేను ఇంతవరకు ఆలోచించలేదు. ఎంతకాలం ఇలా ఉంటావు? ఇల్లు, భర్త, పిల్లలు వీళ్ళెవరూ అక్కర్లేద్దా? జీవితంలో నేను సెక్స్కిచ్చిన ప్రాధాన్యత ఇంకా దేనికి ఇవ్వను. ఇల్లు, పిల్లలు ఇలాంటి ఫూలిష్ సెంటిమెంట్స్ నాకు లేవు. జీవితాన్ని అనుభవించడమే నా ధ్యేయం అంది రీటా మత్తుగా విజయ్ను చూస్తూ. రోజూ తాగేదానికంటే చాలా ఎక్కువగా తాగాడు విజయ్. నిషాతో అతని కళ్ళు ఎర్రబారాయి.
అతనికిప్పుడు ఇందిర తన కోసం చూసే ఎదురుచూపులు గుర్తుకు రావడం లేదు. క్యాడ్బరీస్ చాక్లెట్ కోసం ఎంతో ఆశగా ఎదురుచూసే బాబు గుర్తుకు రావడం లేదు. అప్సరసలా మెరిసిపోతున్న రేటా చేతిలోని బ్రాందీ గ్లాస్ తప్ప ఇంకెవరూ ఏమీ గుర్తుకు రావడం లేదు. పాలరాతి బొమ్మలా ఉన్న రేటాను చేతుల్లోకి తీసుకోవాలనిపిస్తోంది. ఇందిర స్పర్శకు దాదాపు 3 నెలల నుంచి దూరంగా ఉంటున్నాడు. రేటా శరీరస్పర్శ తాకగానే కొన్ని రోజుల నుంచి నిద్రపోతున్న కోరికలు ఒక్కసారిగా నిద్రలేచి అతన్ని ఉక్కిరిబిక్కిరి చేశాయి. రేటాను దగ్గరకు తీసుకుని ఆమె నిషా కళ్ల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె ఏమంటుందో అని ఒక నిమిషం భయపడ్డాడు విజయ్. రేటా అతని భుజాల చుట్టూ చేతులు పెనవేసింది. అతని కళ్లలోకి కాంక్షగా చూస్తూ మత్తుగా నవ్వింది. ఆమెను ఆక్రమించుకున్నాడు విజయ్.